అందరికీ నమస్కారం. ఈరోజు అంటే మొన్న నామినేషన్ రోజు pithapuramలో చాలా మంది ఇండిపెండెంట్లు క్యాండిడేట్స్ వేశారు. అందులో గీత అనే ఆవిడ ఒక ఆవిడ వేసింది. ఆవిడని బెదిరిస్తూ కడప నుంచి ఒక లెక్చరర్ అంటే ఎవడో ఆవిడ బెదిరిస్తూ ఒక ఇండైరెక్ట్ గా బెదిరిస్తూ ఒక కాల్ చేశాడు. ఒకసారి అది మీరు వినండి, వినిన తర్వాత మాట్లాడుకుందాం.
హలో,
చెప్పండి.
గీతా భవానీ గారా? మేము కడప నుంచి ప్రొఫెసర్ మాట్లాడుతున్నా, రాజగోపాల్ రెడ్డి.
చెప్పండి సార్.
మీరు నిన్న నామినేషన్ వేసినారు మీరే కదా?
అవునండి.
అవునా? కాదమ్మా, ఒకటి గుర్తు పెట్టుకో, ఎవరైనా సరే పవన్ కళ్యాణ్ మాటలేని నష్టపోకూడదు.
ఆ,
ఎవరు బాగా పనిచేస్తారు. ఇప్పుడు వంగా గీత గారు ఎవరే అండి, ఈ కాలంలో టెక్నాలజీ పెరిగిపోయింది.
మేము జనసేనకి వేసామని ఎవరు చెప్పారండి?
ఒకే
మేము ఇండిపెండెంట్గా వేసాము.
జనసేన కాదు, ఇండిపెండెంట్ గానే నేను అనింది. అంటే ప్రజాస్వామ్యంలో ఎవరికైనా వేసే హక్కు ఉందిలేండి, కానీ అట్లా కాదు. మరి మీ లాయరు అతని లాయరు ఒకే రకంగా ఉన్న ఒకేరే కదమ్మా.
ఏమో తెలీదండి, అవి నాకు తెలీదు.
<laughs> ఏం కాదు వంగా గీత గారు
మీరు కడప నుంచి నాకు ఫోన్ చేశారు ఎందుకండి?
అట్లా కాదు.
మేము నగ్గుతాము నగ్గకపోవడం తర్వాత విషయం. మీరు అలా ఫోన్ చేయకూడదు కదా లేడీస్ కి.
ఫోన్ అంటే నేను బెదిరించడం కాదు, నేను ఒక లెక్చరర్నే, నేను బెదిరిలా.
ఆ, మీ ఆల్రెడీ నాకు ఆల్రెడీ చాలా కాల్స్ వస్తున్నాయి.
నేను ఏమంటున్నానంటే కాదమ్మా, నేను అనేది ఏంటంటే, నేను అమ్మా అంటున్నా చూడు, నేను అనేది ఏంటంటే, ఇప్పుడు నేను అనేది ప్రజాస్వామ్యంలో ఎవరైనా పోటీ చేయొచ్చు, ఇది మన డెమోక్రటిక్ కంట్రీ ఇది. కానీ నేను అనేది అంటే ఇంటెన్షనల్ గా పోటీ చేయకూడదు అంటున్నా. ఇంటెన్షనల్ అంటే ఏమని, కోపము, వాళ్ళ మీద పగ అట్ట కాదు. ఇప్పుడు వంగా గీత గారు
మేము అలాగే ఏం వేయలేదు సార్, మేము అలాగైతే వేయలేదు. మేము నార్మల్ గా వేసాము.
అట్లా అంటే మరి మీ కాదమ్మా, మీ నోటరీ అతని నోటరీ ఒకటే ఉంటే అది ఇంటెన్షనల్ కాదమ్మా, మీరే చెప్పండి.
మీ దగ్గరకు వచ్చినాయండి ఆ నోటరీలు అయ్యి?
మా దగ్గర ఉన్నాయి. మేమేమనుకుంటున్నాం, మాది IT wing అమ్మా, మాది ఒక సెల్ మాది.
లేదండి.
IT wing అంటే ఒక పార్టీలో IT wing అంటే మంచి మంచి మేధావులం ఉంటారు దీంట్లో.
ఓకే,
అది మేము ఎట్లా తెలుసుకున్నాము అంటే, మీ అప్పడబిట్టు నాది ఇప్పుడు పంపించమంటారా మీ అప్పడబిట్టు మీ సెల్కి?
ఏం అవసరం లేదు సార్, మాకేం అవసరం లేదు.
మరి ఎట్లయినా చూడండి, గొల్లప్రోలు మేడం గారు, గొల్లప్రోలు, ఉప్పాడ, ఇది కొత్తపల్లె, ఉప్పాడ కొత్తపల్లె చూడండి, కాపులు వేయకపోయినా పర్వాలా, ఎస్సీలు ఉన్నారు అక్కడ, తర్వాత బీదా బెతకాళ్ళు ఉన్నారు, ఖచ్చితంగా వంగ గీత గారిని గెలిపించుకుంటారు ఖచ్చితంగా.
మేము మామూలుగా వేసాము. మీరేం కాల్స్ అవి చెయ్యొద్దు. గెలిపించుకోండి ఎవరైనా. మేము నార్మల్గా వేసామండి అంతే.
చూడండి జూన్ నార్మల్ గా కాదులేమ్మా, మీరు నార్మల్ గా కాదు చెప్పింటే ఇంటెన్షన్.
చూశారు కదా ఈ లెక్చరర్ కడప నుంచి ఎలా బెదిరించాడు. మొన్న నేను చెప్పాను కదా, కడప నుంచి కొంతమంది గూండాలు వచ్చారు చేస్తున్నారని. ఇది వన్ ఆఫ్ the proof. అంటే ఒక ఇండిపెండెంట్ గా ఒక ఉమెన్ pithapuramలో పోటీ చేయకూడదా? వాళ్ళు మాకు కూడా పోటీయే కదా వాళ్ళు. అంటే గీత అనే పేరు ఉన్న వాళ్ళు ఎవరు పోటీ చేయకూడదా? అలాంటప్పుడు మా జనసేన క్యాండిడేట్స్ ఎంతమంది తోటి డమ్మీ నేమ్స్ తోటి చేయించారు, ఎంతమంది తోటి మీరు పేరు చోట్ల వేయించారు? మీలాంటి నీచమైన పనులు మేము చేయలేదే. It is so accidental that somebody in the name of Geetha candidate గా ఆవిడ చేసుకుంది. దానికి మీరు బెదిరిస్తారా?
చూడండి, చేయండి. మీరు వచ్చి ఏం చేస్తారో చేయండి, మీ సంగతి మేము చూస్తాం. మీరు అనుకుంటున్నారేమో మీరు ఓడిపోయే దశలో ఉన్నారు. మీరు చాలా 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 ఎక్కువగా చేస్తున్నారు. మీరు ఎక్కడ కడప కాదు కదా, మీరు దావూద్ ఇబ్రహీం దగ్గర వచ్చినా సరే మిమ్మల్ని ఎదుర్కొంటాం. ఏమనుకుంటున్నారు మీరు? అంటే చేతులు కట్టుకుని కూర్చోని అనుకున్నారా? pithapuramలో ఎవడి మీద చెయ్యి పడిందంటే చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి, ఏమాత్రం బెదిరించినా సరే మీకు మామూలు లెసన్స్ దొరకవు చెప్తున్నాను భవిష్యత్తులో. Be careful. మీ తాత జాగీర్ అయితే ఆంధ్రప్రదేశ్. ఏమనుకున్నారు మీరు? మీ దగ్గరే ఫైట్ చేసే కెపాసిటీ మీకే. రే పోలీసు బిడ్డలురా మేము, ఓ పోలీసుకి పుట్టాం మేము, మాకు తెలుసు మీకు ఎలా ఫైట్ చేయాలో. మీకు ఇంకా అడ్డగోలుగా ఫైట్ చేయడం తెలుసు, మాకు కన్స్ట్రక్టివ్ గా ఫైట్ చేయడం తెలుసు. పిచ్చ పిచ్చ వేషాలు వేయకండి. Be careful. ఇంకొకసారి ఇలాంటి బెదిరింపు చేస్తే మాత్రం పరిస్థితులు ఇంకా తీవ్రంగా ఉంటాయి. Be careful.